శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. Telugu OM TV ప్రేక్షకులందరికీ మార్గశీర్ష మాస పర్వదినాలు వచ్చేటువంటి వాటి గురించి వివరించడం కోసం మార్గశీర్ష మాసం చాలా విశేషమైనటువంటి మాసం. మార్గశీర్ష మాసంలో వచ్చేటువంటి పర్వదినాలన్నీ కూడా దీన్ని సాధనామాసము అంటారు. మార్గశీర్ష మాసాన్ని సాధనామాసము. ఎందుకంటే ఇది దక్షిణాయనంలో చివరగా వచ్చేటువంటి ఇది, అంటే ఇక ఉత్తరాయణానికి ఏంటి దగ్గర అవుతూ ఉంటాం ఈ మాసం. కాలంలో వచ్చేటువంటి మార్పులకి అనుగుణంగా ఈ మాసంలో కూడా చాలా మంచి మనం భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి పండగలు ఈ మాసంలో కూడా వస్తాయి. మొన్నటి వరకు మనకు కార్తీక మాసం నెల రోజులు స్నానాలు చేసాం, వనభోజనాలు చేసాం, దీపారాధనలు చేసాం, చక్కగా దానం చేసాం, అన్నీ బాగున్నాయి. ఇప్పుడు మార్గశీర్ష మాసంలోకి అడుగు పెడుతున్నాం. మార్గశీర్ష మాసము అంటే అర్థం మార్గము చూపించేటువంటిది. దేనికి మార్గాన్ని చూపిస్తుంది? జీవితంలో మనిషి ఉన్నత మార్గంలో పయనించాలి, ఉన్నత మార్గం వైపే, ఉన్నతమైనటువంటి మార్గం వైపే వెళ్ళాలి, మంచి సాధనతో ఉండాలి. అందుకని మార్గశీర్ష మాసం చాలా మంచి మాసమైంది. అందుకే భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు, మార్గశీర్ష మాసంలో అంటే మాసాలన్నిటిలోకి మార్గశీర్ష మాసముని నేనే అంటాడు. దాన్ని చక్కగా మాసానాం మార్గశీర్షం ఋతూనాం కుసుమాకరః అంటాడు. మార్గశిర మాసం ఎలాంటిది? శీర్షము అంటే ఏంటి? తల. ఎలాగా మృగము యొక్క తల ఎలా ఉంటుందో ఈ మార్గశీర్ష మాసం కూడా అలా ఉంటుంది. ఇంకా మార్గశీర్ష మాసం ఈ మృగశిర నక్షత్రంతో కలిసి వస్తుంది. మృగశిర నక్షత్రంతో కలిసిన పౌర్ణమి కనుక దీన్ని మార్గశీర్ష మాసము అన్నాం. కనుక ఇది చాలా విశేషమైనటువంటి మాసం. ఈ మాసంలో అవతార పురుషుల జన్మ నక్షత్రాలు కూడా వస్తాయి. ఇక చాంద్రమానాన్ని అనుసరించి మనం మార్గశిర మాసం అంటున్నాం దీన్ని.
సౌరమానాన్ని అనుసరించి కూడా ధనుర్మాసం వస్తుంది ఈ కాలంలో. మనకి మార్గశిర మాసం, వాళ్ళకి ధనుర్మాసం. ధనుర్మాసం వాళ్ళ ప్రకారంగా కూడా చాలా విశేషమైనటువంటి మాసం. ఎందుకంటే అమ్మవారు ఈ మాసం అంతా కూడా కాత్యాయని వ్రతాన్ని ఆచరించి భగవంతుని పొందినటువంటి మాసం. జ్యోతి స్వరూపంగా అమ్మవారు భగవంతునిలో ఐక్యమైనటువంటి మాసం ఈ మార్గశీర్ష మాసంలోనే ఆ అమ్మవారు ఆ ధనుర్మాస వ్రతాన్ని కూడా ప్రారంభించారు. కనుక వాళ్ళ ప్రకారం ధనుర్మాసం ప్రారంభమవుతుంది మార్గశిర మాసంలో సగంలో. ఇక ఈ మార్గశిర మాసంలో ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత ఎలా ఉందో మార్గశిర మాసానికి కూడా చాలా విశేషమైనటువంటి ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో మార్గశిర మాసంలో గురువారాలకి చాలా ప్రాధాన్యం. ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క వారానికి ప్రాధాన్యం ఉంటుంది. కార్తీక మాసం ఉందనుకోండి, సోమవారానికి ప్రాధాన్యం ఇస్తాం. అలాగా మాఘమాసం ఉందనుకోండి, ఆదివారాలకి ప్రాధాన్యం ఇస్తాం. కానీ ఇక్కడ మార్గశిర మాసంలో ప్రాధాన్యం దేనికి అంటే గురువారాలకి. గురువారముకి ఒక పేరుంది, లక్ష్మీవారము అని, బెస్తవారం అని అంటూ ఉంటారు. లక్ష్మీప్రదమైనటువంటి వారం ఆ వారం అని. అందుకని మార్గశిర గురువారాలు, మార్గశిర గురువార వ్రతం చేస్తారు. ఇక మార్గశిర మాసంలోనే ఇక్కడ శివుడికి పార్వతీదేవి కూడా వివాహం అయినట్లుగా ఒక సోమవారం రోజున ఉన్నది. కనుక మార్గశిర మాసంలో సోమవారం కూడా విశిష్టమైనది. ఆదివారాలు సూర్యారాధన చేస్తారు మార్గశిర మాసంలో. 3 తులసి దళాలని మాత్రమే తీసుకొని అది సాధనకి వాళ్ళు సూర్య ఉపాసన అనేది చేయటం కూడా ఈ మార్గశిర మాసంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇక మార్గశిర శుద్ధ ఏకాదశి గీతా జయంతి చాలా విశేషమైనటువంటిది. అందరికీ శ్రీకృష్ణ భగవానుడు జగద్గురువై మార్గాన్ని చూపించినటువంటి భగవద్గీత అవతరించినటువంటి రోజు ఆ మాసం ఈ మార్గశిర మాసం శుద్ధ ఏకాదశి. కనుక మార్గశిర మాసంలో ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ఏంటి అంటే త్రయోదశి రోజున, మార్గశిర శుద్ధ త్రయోదశి రోజున హనుమంతుడు అమ్మవారిని సీతాదేవిని చూసినటువంటి రోజు కూడా. అందుకని హనుమద్వ్రతము అని చేస్తారు ఈ మార్గశిర మాసంలోనేది. మార్గశిర పౌర్ణమి, ఆ పౌర్ణమి రోజున దత్త జయంతి అంటాం. దత్తాత్రేయ స్వామి వారు అవతరించినటువంటి రోజు కనుక మార్గశిర పౌర్ణమి రోజు కూడా చాలా విశేషమైనటువంటిది. ఈ మార్గశిర పౌర్ణమి రోజున లవణ దానం అంటారు. అంటే ఉప్పుని దానంగా ఇవ్వడం వల్ల విశేషమైనటువంటి ఫలితం కనిపిస్తుంది. ఇక మార్గశిర మాసంలోనే మరొక విశేషం ఏంటి అంటే మనము సుబ్రహ్మణ్య షష్ఠి చేస్తాం. సుబ్రహ్మణ్య షష్ఠి చాలా విశేషమైనటువంటిది మార్గశిర మాసంలో. సుబ్రహ్మణ్య ఆరాధన, షణ్ముఖోత్పత్తి అంటాం. ఈ కాలంలో మనం అది విని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క జననాన్ని విని ఆ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల కూడా సకల శుభాల్ని పొందగలుగుతాం. ఈ విధంగా మార్గశిర మాసంలో ప్రతిరోజు అంటే వారంలో ప్రతి రోజు కూడా చాలా విశేషతని సంతరించుకున్నటువంటి మాసం. ఇక మార్గశిర మాసంలోనే మనకి సాధనా మాసం అంటున్నాం. ఇంకొక మంచి విషయం ఏంటంటే మనం కేశవనామాలు 12లో కేశవ అనేటువంటి నామం ఈ మార్గశిర మాసంలో మొదలవుతుంది. అందుకే కేశవ మాసము అనేటువంటి అర్థం కూడా ఈ మాసానికి ఉంది. అంటే మొట్టమొదటి మాసం. ఎవరైతే ఏకాదశి వ్రతం చేయదలుచుకున్నారో, అంటే 12 రోజులు 24 ఏకాదశులు చేయాలనుకుంటున్నారో వారందరూ కూడా ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి రోజున ఈ వ్రతాన్ని ప్రారంభించాలి. ప్రారంభించి అక్కడి నుంచి కార్తీక మాసం వరకు కూడా, మళ్ళీ సంవత్సరం తిరిగి వచ్చే కార్తీక మాసం వరకు కూడా ఇవి మార్గశిర ఏకాదశి వ్రతాన్ని చేయడం అనేది ఉంది. ఇంకా మార్గశిర పంచమి కూడా చేస్తారు. అంటే శుక్ల పంచమి, నాగపంచమి అని శ్రావణ మాసంలో కొంతమంది గరుడ పంచమి అని ఎలా చేస్తారో, ఇక్కడ మార్గశిర మాసంలోనే ఈ శుక్ల పంచమిని కూడా ప్రధానంగా ఆచరించేటువంటి అది మనం మార్గశిర మాసంలో చూస్తాం. ఇక ఇంత విశేషమైనటువంటిది. ఇక ఆరుద్ర నక్షత్రం ఏ రోజైతే మార్గశిర మాసంలో వస్తుందో ఆ నక్షత్రం కూడా చాలా, ఆ నక్షత్రం శివుడికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి నక్షత్రం. మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రంతో వచ్చేటువంటి రోజు ఏదైతే ఉందో ఆ రోజున ఎవరైతే శివార్చన చేస్తారో, వాళ్ళు శివపార్వతులు ఇద్దరిని కలిపి ఉండగా అర్చన చేస్తారో అక్కడ కుమారస్వామి కంటే ఇష్టమైనటువంటిది అసలు శివుడికి ఇంకేం లేదుట. కానీ కుమారస్వామి కంటే కూడా ఇష్టమైనటువంటి వాళ్ళుగా ఈరోజు అర్చన చేయబడ్డ వాళ్ళు శివప్రీతిని పొందుతారు, శివుడి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు అని చెప్తున్నారు. ఇక మార్గశీర్ష మాసంలోనే ఒక్క రోజైనా సరే మనం కేశవుణ్ణి, లక్ష్మీనారాయణ్ణి అంటే ఆరాధించడం చాలా ఉత్తమం. కనుక ఈ మాసం లక్ష్మీనారాయణ్ణి పూజ చేయడం అనేది మనకి శుభాన్ని చేకూరుస్తుంది. ఈ విధంగా మార్గశిర మాసంలో ప్రతి రోజుని చక్కగా దైవ ఆరాధనలో గడిపి సకల శుభాల్ని పొందుదాం. శుభం భూయాత్.